దేశ ఐక్యతకు జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ. భారతదేశ ఐక్యత కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ అని భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మ పేర్కొన్నారు. శ్యామా ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి బలిదానం దివస్ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించి మాట్లాడుతూ, ఒక దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు చిహ్నాలు, ఇద్దరు ప్రధానులు చెల్లవంటూ సింహగర్జన చేయని పక్షంలో జమ్మూ కాశ్మీర్ను మనం కోల్పోయే వాళ్ళమని అన్నారు. భారత ఐక్యత, సమగ్రతకు కారణమైన అమరవీరుని స్మరించుకోవడం, ఆయనకు నివాళులర్పించడం ముదావహమని పేర్కొన్నారు. కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి డీలిట్, బెనారస్ విశ్వవిద్యాలయం నుంచి ఎల్ఎల్డి స్వీకరించిన ఉన్నత విలువలు కలిగిన విద్యావేత్త అయినందునే భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో డాక్టర్ ముఖర్జీ వ్యక్తం చేసిన అనేక అభిప్రాయాలకు చోటు కల్పించారని అన్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం పార్లమెంట్ కన్వీనర్ శంబర లక్ష్మీ నరసింహం, నియోజకవర్గ కన్వీనర్ యమంది సుధీర్ తదితరులు పాల్గొన్నారు.